హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అడిగిన ఫంక్షన్ స్టైల్లో ఆలూ ఫ్రై అండి. చూస్తున్నారు కదా, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. మరి ఫంక్షన్స్లో వందల మందికి అంత రుచిగా అంత ఈజీగా ఎలా చేస్తారు అనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే, మీరు కూడా ఇంట్లో చేసుకోవాలి అనుకుంటే కనుక వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ లైక్.
హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో బంగాళదుంప ఫ్రై ఎలా చేయాలో మీకు వీడియోలో చూపిస్తాను రండి. చూశారు కదండి, బంగాళదుంపల్ని శుభ్రంగా చెక్కు తీసి ఒకటికి రెండు సార్లు క్లీన్గా కడుక్కొని ఇలా సన్నగా ముక్కల్ని కట్ చేసుకున్నాం. ఇప్పుడు దీన్ని ఆయిల్లో వేసేసుకుందాం. మనము ఐదే ఐదు నిమిషాల్లో ఫాస్ట్గా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలాగా ఆయిల్లో ముందు బాగా డీప్ ఫ్రై చేసుకొని తర్వాత పోపు పెట్టేసుకోవచ్చండి. చూశారు కదా, దీన్ని బాగా ఫ్రై చేసుకున్నాం ఇలాగ. చూశారు కదండి, ఇలా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు వీటిని సపరేట్ బౌల్లోకి తీసేసుకుందాం. చూశారు కదండి, బంగాళదుంపల్ని ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఇలాగ ఫ్రై చేసుకున్నాం. ఏంటి ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం. కొద్దిగా పచ్చిపప్పు, చిటికెడు ఆవాలు, కొద్దిగా జీరా, నాలుగు ఎండుమిర్చి ముక్కలు, కొద్ది కరివేపాకు. మన పోపు వేగిందండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం ఇందులోని.
ఇప్పుడు ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకుందాం. వీటిని లేత గోధుమ రంగు వచ్చేలాగా ఈ ఉల్లిపాయల్ని కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ఫ్రై అయిందండి. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూను కారపొడి వేశాను. ఇందులోనే ఒక మూడు టేబుల్ స్పూన్లు కొబ్బరి పొడి కూడా వేశానండి. ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూను జీలకర్ర పొడి. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని ఇందులో వేసేసుకో. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుందాం. ఇలాగా అన్నీ వేసేసి మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు ఇలాగ ఉంచేసుకుందాం. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా చల్లేసుకుందాం. ఈ ముక్కలకంతా మనం వేసిన ధనియాల పొడి, జీరా పొడి, ఉప్పు, కారం ఈ ఇవన్నీ పట్టడానికి ఒక రెండు నిమిషాలు ఉంచుకుందామండి. మొత్తం లాగేసుకుంటుంది. చూసారు కదండి, రెండు నిమిషాలు అయిపోయింది. మన బంగాళదుంప ఫ్రై ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీరు కూడా ఒకసారి ఇలాగా ట్రై చేయండి. ఫంక్షన్స్లో ఇంతేనండి, వాళ్లకు చాలా తక్కువ టైం ఉంటుంది, ఎక్కువ ఐటమ్స్ చేయాలి కాబట్టి ఇలాగా ఆయిల్లో ముందు కొద్దిగా ఫ్రై చేసేసి తాలింపు వేసేస్తారనమాట. ఓకేనండి, మన బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోయింది, పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో టేస్ట్ చేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.